ఈ పడవ మీద ఇప్పుడైతే మనం చేపలు పట్టబోతున్నాం. Get ready.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు.
నేను కూడా చూడలేదు. ప్రశాంతంగా పొద్దున్న లేచి ఏదో చల్లగాలికి అలా వస్తే మాకు చెరువు కనబడింది. ఆ చెరువులో చేపలు చూసిన మా ఫ్రెండు
పేగులు తీసి బోటి వండి మ్యాన్షన్ హౌస్ లో ముంచుకు తినేస్తా బెంచోత్.
అనేసి ఆవేశంగా అయితే బయలుదేరిపోయాడు. ఇక్కడికి రా అంటున్నా కూడా వినకుండా వెళ్తూనే ఉన్నాడు. వెంటనే వెళ్ళి వస్తా కానీ చెప్పి సరైన బండి తీసుకుని వెళ్ళిపోయాడు.
దెంగర పూక.
అనుకొని సైలెంట్గా చెరువులో చేపలను చూసుకుంటూ కూర్చుండిపోయాను.
కనిపించవు గాని చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి నీకు.
నన్నైతే చూసి చేపలైతే ఎగురులు ఎగురుతున్నాయి, ఎందుకో తెలియదు.
కొడక్క ఇప్పుడు రారా రారా కొడక్క
అని రెచ్చగొట్టినట్లు అనిపించింది. వెంటనే వినకుండా రంగంలోకి దిగిపోయా. తరుణ్కి కాల్ చేసేసా. తరుణ్ అయితే నువ్వైతే ఏం టెన్షన్ పడకు, నేనైతే 5 నిమిషాల్లో వస్తా అని అరగంట అయినా సరే వెయిట్ చేసుకుంటూనే ఉన్నా. ఇంకా రస్తనే లేడు. వెయిట్ చేసి వెయిట్ చేసి నాకైతే బోర్ వచ్చేసింది. చేపలతో ఆడుకుంటూ ఉండగానే తరుణ్ అయితే వచ్చేసాడు. ఎందుకురా ఈ కాగితంతో పడవ అని అడిగితే ఈ పడవతో నేను చేపలు పడతానేసి అన్నాడు.
నీ అమ్మ జఫనా కొడక ఎట్టగన్నారా మీ అమ్మ నిన్ను
అని అనకుండా నేనైతే సైలెంట్గా చేపల వేట షురూ చేయమని చెప్పేశాను. వద్దురా అది మునిగిపోతుందా అని ఎంత చెప్పినా వాడైతే వినడం లేదు. తిరిగి మళ్ళీ నన్నే తిడుతున్నాడు. సరేలే నీ కర్మని వదిలేయమని చెప్పేశాను.
సామి అంతా సక్కంగా జరగాల.
అని దేవునికి మొక్కేసి పడవనైతే నీళ్ళలోకి దింపేశాడు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమీ లేదు నా లవ్వడా.
Get ready. ఈ చేపలకి ఇప్పుడు వేట మొదలైంది. తరుణ్ వేట తగ్గేదే లేదు. ఈ చేప ఈ పడవ చేసుకొచ్చిన దానిలో మీద కసితోటే నిద్ర కూడా ఈరోజు చేపలు కూడా చేసుకుంది ఖచ్చితంగా. లాడేలు బూడేలు అన్నీ పట్టాడే, తగ్గేదే లేదు ఫ్రెండ్స్. మీరు మాత్రం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి అమేజింగ్ వీడియోస్ కోసం. ఇప్పుడు తరుణ్ ఎలా ఈ పడవని ఆపరేట్ చేస్తాడు, దాని కింద ఎట్లా ఇంజన్ ఏం ఇంజన్ పెట్టిండు అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఎలా ఈ పడవతో ఎలా ఎక్కి ఇప్పుడు అది కాలే కదా ఇట్లా అనేది తప్పనా తేపనా ఇట్లా ఇట్లా గుంజేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదేంది దాన్ని ఎక్కినాక అది లేదు తరుణ్ గారు. మరి ఎట్లా ఎక్కిపోతాడో ఎట్లా చేపలు పడతాడో తెలియదు. సరే స్టార్ట్.
పడవని కష్టపడి వదిలేశాక అది గాలికి ఒక సైడ్కి వంగిపోయింది ఫ్రెండ్స్. ఆ వంగడం చూసి తరుణ్ బాధపడి వెంటనే పరుగులు తీ అని తీసేశాడు. పరుగులు తీసేసి మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ నేను చేస్తా అని ఒక కసితోటి ఉన్నాడు. తరుణ్ ఎక్కేలోగానే పడవ వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. కాబట్టి దానికి యాంగర్ వేయడం మర్చిపోయిండు తరుణ్. దాని యాంగర్ కోసం మళ్ళీ ఆరబెడుతున్నాడు, యాంగర్ తయారు చేస్తాడు. ఈ వీడియో నెక్స్ట్ పార్ట్ 2 కావాలంటే పార్ట్ 2 ఉంటుంది. మీకు కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు వీడియో కొంచెం నచ్చినా మీరు లైక్ చేయండి. Thank you.